మీ పేరు?
నా పేరు నాగినేని వంశీ అండి.
ఆ!
మా మేము వచ్చింది మాపా నుంచి వచ్చాము, గుడివాడ, కృష్ణా డిస్టిక్, పామర్రు కాన్స్టిట్యున్సీ అండి మాది.
హ్మ్. హ్మ్.
హండ్రెడ్ పర్సెంట్గా కాన్స్టిట్యున్సీ టీడీపీ సభ్యత్వం మొత్తం మీద హండ్రెడ్ పర్సెంట్గా ఏదైనా సరే ఫిఫ్టీన్ డేస్లో పరిష్కారం అయిపోతుంది. ఏదైనా సరే ల్యాండ్ రిక్వైర్మెంట్ అయినా ఏదైనా సరే ఫిఫ్టీన్ డేస్లో అయిపోతుంది కాబట్టి ఇప్పుడు జనాలు బాగుపడుతున్నారు. గత ఐదు సంవత్సరాల్లో చాలా ఇబ్బంది పడ్డారు, సైకో ప్రభుత్వం లాగా చాలా ఇబ్బందిగా పడ్డిన ఇప్పుడు పరిష్కారం తీసుకొని ఇప్పుడు ఆయాసం పీల్చుకుంటున్నారు.
హ్మ్. మరి బాబు గారు రావడం వల్ల అంటే డెవలప్‌మెంట్స్ అనేవి ఉంటాయంటారా?
హండ్రెడ్ పర్సెంట్గా ఉంటాయి బాబు గారు రావడం వల్ల హండ్రెడ్ పర్సెంట్గా ఉంటాయి.
ఆ! ఆ!
ఇప్పుడు అలాగే లోకేష్ గారు కూడా ఇప్పుడు చాలామంది ఉప ఉద్యోగులు చాలామంది లేరు.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళండి అమెరికా వెళ్ళి యూఎస్ఏ వెళ్ళి మొత్తం చెప్పేసి తెచ్చేసారు.
హ్మ్.
ఇప్పుడు ఇంకా ఇంకా వస్తాయి, ఇంకా ఫిఫ్టీన్ డేస్లో. ఇప్పుడు హండ్రెడ్ డేస్ పాలన చూస్తారు మీరు, హండ్రెడ్ డేస్ పాలనలో కూడా బాగా జరిగింది కాబట్టి ఇప్పుడు కూడా ఇంకా ఐదు సంవత్సరాల్లో కూడా మీకు ఇంకా మంచిగా బాగా జరిగిద్దని చెప్పేసి కోరుకుంటున్నాను.
హ్మ్. హ్మ్. అంటే కూటమి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే ఎటువంటి డెవలప్‌మెంట్స్ అనేవి చూసారు?
ఎటువంటి డెవలప్మెంట్ చూసామంటే ఇప్పుడు మహీంద్రా అవని ఇవని ఇవని అంటే మొన్న ఫిఫ్టీన్ డేస్ అమెరికా వెళ్ళి యూఎస్ఏ వెళ్ళి అవన్నీ కొంచెం ప్రాబ్లమ్ అవన్నీ తెచ్చారు, సాఫ్ట్వేర్ కంపెనీస్ ఇవన్నీ.
హ్మ్. అంటే మొన్న అసెంబ్లీలో చూసుకుంటే వరుదు కళ్యాణి వచ్చి కూటమి ప్రభుత్వం రావడం వల్లే ఆడవాళ్ళ పైన అత్యాచారాలు, లైంగిక వేధింపులు, లైంగిక దాడులు ఎక్కువైపోయాయి అని చెప్పేసి అని అంటుంది కదా!
అవును మేడం, ఇప్పుడు ఎవరైనా సరే ఆపోజిట్ అంటే మాకంటే వాళ్ళకి పడదు.
హ్మ్.
వాళ్ళు ఏదైనా చెప్తుందంటే వాళ్ళు అన్న మాట జరిగిపోవు కదా.
హ్మ్.
ఇప్పుడు అన్నీ జరిగినాయి అని చెప్పేసి లోకేష్ గారు ఫిఫ్టీన్ డేస్లో వర్క్ జరుగుతుంది అలా.
హ్మ్. హ్మ్. మరి రోజా కూడా చూసుకుంటే హోమ్ మినిస్టర్‌గా అసలు అనిత పనికిరారు అని చెప్పేసి అనింది కదా!
అవును, హోమ్ మినిస్టర్గా పనికిరామంటే వీళ్ళు పనికొచ్చారండి.
హ్మ్.
ఇదే ప్రభు ఇదే ప్రభుత్వంలో వీళ్ళు పనికొచ్చారు కాబట్టి వాళ్ళు ఎట్లా చెప్పుకుంటా ఉంటారు.
హ్మ్. ఒక్ గత ఐదు సంవత్సరాలు కూడా పరిపాలన అనేది చూసారు. అసలెలా అనిపించింది?
అదొక సైకో ప్రభుత్వం, సైకో
హ్మ్. హ్మ్. మరి మళ్ళీ నెక్స్ట్ సీఎం జగనే అంటున్నాడు కదా!
అంటాడండి. ఇప్పుడు వీళ్ళందరూ ఇప్పుడు ఇప్పుడు ఈ నమ్ముతారు, ఇప్పుడు జనాలు నమ్మారు కాబట్టి ఇప్పుడు చంద్రబాబు నాయుడు అప్పుడు అదే అన్నాడు, అని why not one seventy five అన్నాడు, why not seven one seventy five అయిందా?
హ్మ్.
అలా
ఒక మాటలో ఏం చెప్తారు కూటమి ప్రభుత్వం గురించి?
కూటమి ప్రభుత్వం అంటే హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి.
హ్మ్.
ఏదైనా సరే తమకు న్యాయం జరిగిన పేదోళ్ళకైనా నిరుద్యోగులకైనా ఏదైనా సరే నిరుద్యోగులకైనా ఏదైనా సరే హండ్రెడ్ పర్సెంట్ జాబ్ కనిపిస్తుంది.
హ్మ్. మ ఇంకా ముందు ముందు కూటమి ప్రభుత్వం ప్రజలకు అండగా ఉండిద్దంటారా?
హండ్రెడ్ పర్సెంట్గా ఉండిద్దండి, హండ్రెడ్ పర్సెంట్గా ఉండిద్ది.
హ్మ్. మీ పేరండి?
నా పేరు మాతినేని శివాజీ గణేష్. ఈమె నాగినేని జయలక్ష్మి అనే ఆమె నవలూరు గ్రామ పరిధిలో గల నూట నలభై ఐదు గజాల రెండు పోర్షన్ల గది ఇల్లు. ఆ ఇల్లు వీళ్ళ నాన్నగారు రైల్వేలో చేసే చేసేవాళ్ళు. వాళ్ళ నాన్నగారు చనిపోయిన తర్వాత పక్క పోర్షన్లో ఉండేవాళ్ళు. వీళ్ళ నాన్నగారు వేరే వాళ్ళని చేరదీశారు. చేరదీస్తే వాళ్ళు వాళ్ళ నా వీళ్ళ నాన్నగారు చనిపోయిన తర్వాత ఆ డాక్యుమెంట్ని తీసుకెళ్ళిపోయి కొన్ని సంవత్సరాల తర్వాత అలాగే ఉంచి వీళ్ళు ఒక పర్సన్లో ఉంటున్నప్పుడు వాళ్ళు ఈ డాక్యుమెంట్ తీసుకెళ్ళిపోయి ఆ అమ్మాయి ఆ అమ్మాయి పేరు విజయలక్ష్మి అనే అమ్మాయి వాళ్ళ కూతురికి రిజిస్ట్రేషన్ చేయించుకొని గత రీసెంట్గా రెండు వేల ఇరవై నాలుగు మార్చి నెలలో రిజిస్ట్రేషన్ వేరే వాళ్ళకి చేసి ఫెడరల్ బ్యాంక్ అనే సంస్థలో నలభై లక్షల రూపాయలు లోన్ తీసుకొచ్చి నాగినేని జయ జయలక్ష్మి వాళ్ళ కుమారుడైన కుమారుడు కోళ్ళు వాళ్ళ పిల్లలు వాళ్ళ పర్సన్లో ఉంటుంటే వారికి చెందిన వారు వచ్చి వీళ్ళని ఇబ్బందులకు బాగా గురి చేస్తున్నారు. ఆ డాక్యుమెంట్ ఉండయి, మేము రిజిస్ట్రేషన్ చేయించేసుకున్నాం, మేము బ్యాంక్ లోన్ తెచ్చేసుకున్నాం, మీకు సంబంధం లేదు, మీరు వెళ్ళిపోండి అంటున్నారు. వీళ్ళేమో భయభ్రాంతులు గురిపోయి గురైపోయి వీళ్ళ సొంత ఊరైన మోపరు వచ్చి గోడు ఎలబోసుకుంటున్నారు. అక్కడి నుంచి మేము
ఇదంతా అంటే ఇదంతా ఏ గవర్నమెంట్లో జరిగిందండి?
ఇది అంతా వైసీపీ గవర్నమెంట్లో వైసీపీకి సంబంధించిన స్థానిక నేత ప్రోద్బలంతో జరిగింది ఇది.
అంటే వైసీపీ వాళ్ళకి సంబంధించిన వాళ్ళే వీళ్ళ ల్యాండ్ అనేది కబ్జా చేశారు.
ల్యాండ్ అంతా కబ్జా చేసి డాక్యుమెంట్ను కూడా ఒక రకంగా చెప్పాలంటే దొంగతనం చేసి వేరే వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసి తద్వారా వేరే వాళ్ళకి రి రిజిస్ట్రేషన్ అమ్మే అమ్మేసినట్టుగా అమ్మేసిన కొనుక్కున్న అతను తీసుకెళ్ళి ఫెడరల్ బ్యాంక్ అనే సంస్థలో నలభై లక్షల రూపాయలు లోన్ తీసుకొచ్చి ఈ నాగినేని జయలక్ష్మి వాళ్ళ కుమారుల్ని ఇబ్బందులకు బాగా గురి చేస్తున్నాడు.
గత ఐదు సంవత్సరాల్లో ఆ పరిపాలన అనేది చూసుకుంటే రౌడీ రాజకీయాలు అని అన్నారు, ల్యాండ్ కబ్జాలు ఎక్కువ అని అన్నారు, అధికారాన్ని అంతా జగన్ గుప్పెట్లో పెట్టుకున్నాడు అంటున్నారు. నిజమే అంటారా?
ఇదంతా నిజమేగా మరి, ఇదంతా పక్కాగా నిజమే. వాళ్ళంతా చేసిందల్లా ఐదు సంవత్సరాల పాలన అరాచకమేగా.
మరి ఈ ఐదు సంవత్సరాలు ప్రజలకు అండగా జగన్ లేడా అండి?
లేడుగా, లేడు.
ఉన్నానని చెప్తున్నాడు.
వందకి వంద పర్సెంట్ అతను ప్రజల పక్కనే లేడు. కానీ ఏదో అతను ఏదో పథకాలు ఏదో నొక్కుంటాం, బట్టలు నొక్కుతూ సరిపోయింది ఐదు సంవత్సరాలు అతనికి.
అంటే ప్రజలకంతా నేను మంచిగా చేశాను అని అంటున్నాడు కదా జగన్.
అదంతా ఫేక్ న్యూస్.
ఇప్పుడు కూటమి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు చూసుకుంటే పరిపాలన అనేది ఎలా అనిపించిందండి?
పరిపాలన బాగుంది, పరిపాలనతో అభివృద్ధి బాగుంది. గ్రామాల్లో సీసీ రోడ్లు కానీ, హైవేల్లో రోడ్లు, గ్రామానికి గ్రామానికి వెళ్ళే లూప్ లైన్లు కానీ మొత్తం బాబు గారు చెప్పారు. గుంటలో వచ్చే సంక్రాంతి కల్లా గుంట గుంటలు లేని రోడ్లు చూడాలని చెప్పారు. ఆ యంత్రాంగం కూడా ఇమీడియట్లీగా పనిచేస్తుంది.
గత ప్రభుత్వానికి ఇప్పటికి తేడా ఏం గమనించారు మీరు?
గత ప్రభుత్వంలో అసలు మనశాంతే కరువైంది ప్రజలకి. ఇప్పుడు ప్రజలు మనశాంతికి ఎక్కడికైనా వెళ్తున్నారు, ఎక్కడికైనా వస్తున్నారు, హ్యాపీగా ఎవరి పనులు చేసుకుంటున్నారు, ప్రశాంతంగా ఎవరి జీవనాన్ని వాళ్ళు కొనసాగిస్తున్నారు.
బాబు గారు రావడం వల్ల మరి డెవలప్మెంట్స్ అనేవి ఉంటాయి అంటారా?
వందకి వంద పర్సెంట్ అభివృద్ధి, అభివృద్ధితో పాటు సంక్షేమం రెండు ఉంటాయి.
మరి రోజా వచ్చేసి మినిస్టర్గా అనిత గారు అసలు పనికిరారు అని చెప్పేసి అని అంటుంది కదా.
అంటే ఆమెమో ఆమె మినిస్టర్గా ఉన్నప్పుడు ఆమె డ్యాన్సులు బోన్సులు అన్నీ వేసేదిగా. ఇప్పుడు హోమ్ మినిస్టర్ గారు అనిత గారు శుభ్రంగా వర్క్ చేస్తున్నారు కాబట్టి ఆమెకి ఈమెకి తేడా ఉంటుంది.
వరుదు వరుదు కళ్యాణి కూడా అసెంబ్లీలో చూసుకుంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతే ఆడవాళ్ళ మీద అత్యాచారాలు, లైంగిక దాడులు, లైంగిక వేధింపులు ఎక్కువైనాయి అని చెప్పేసి అని అంటుంది కదా.
అలా ఐదు సంవత్సరాలు గడిచిన ఐదు సంవత్సరాలు అసలు ఏమీ జరగకోకుండా వాళ్ళు వందకు వంద పర్సెంట్ న్యాయంగా చేయలేదు వాళ్ళు. ఇప్పుడు వీళ్ళు వచ్చి కూటమి ప్రభుత్వం వచ్చి ఐదు నెలలు అవుతుంది. ఐదు నెలల్లో ఎక్కడన్నా కూడా జరగకుండా ఇన్సిడెంట్లు జరగకుండా ఉండవు. దాన్ని వీళ్ళు ఏం చేస్తారంటే రాజకీయంగా చేసేసి పెద్ద లబ్ధి పొందాలని చూస్తారు అంతే.
ఒక మాటలో ఏం చెప్తారండి కూటమి ప్రభుత్వం గురించి?
కూటమి ప్రభుత్వం వందకి వంద పర్సెంట్ వండర్ఫుల్గా పనిచేస్తుంది.